ఫ్రెండ్స్, లంబసింగి నుండి నర్సీపట్నం వెళ్ళే రూట్లోని ఈ చిన్న కాలువ ఉంటుంది అనమాట. ఇక్కడ మా పెద్దోడు చేపలు పడుతున్నాడు అనమాట చేత్తోని. ఎందుకంటే రాత్రే క్రిష్ సినిమా చూశాడు, అందుకే పొద్దున్నే ప్రయోగం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ నుంచి కొంచెం దూరమే, కాకపోతే రూట్లోనే ఉంటుంది. మా చిన్నోడు వాంతులు అనమాట, అందుకనే అక్కడ ఆపాము. ఇదిగో చూడండి చిన్న చేప పిల్లలు ఎంత బాగున్నాయో కదా. ఇవి ఈ రాళ్ళ మధ్యలోనే ఉంటాయన్నమాట. పెద్దవి పెద్దవి ఉంటాయి కానీ పట్టుకోవడానికి సపరేట్గా రావాలి మరి. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది చిన్న కాలువ. వేడి మాత్రం లంబసింగి నుంచి కింద దిగగానే దంచి కొడుతుంది అనమాట. ఈ కుక్క పిల్ల చూడండి పాపం వేడేస్తుంది అనుకుంటా, అందుకే స్నానం చేయడానికి అని చెప్పి వచ్చింది ఇక్కడికి. మా చిట్టి కాలువ వీడియో నచ్చిన వాళ్ళు ఒక కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేసుకోవచ్చు కదా.